అందరికీ నమస్కారం, welcome back to our channel. Telangana రాష్ట్రంలో నాలుగు వేల పదహారులు అలాగే ఆరు వేల పదహారులకి సంబంధించి కొన్ని Good News updates చెప్పుకోవచ్చు. అలాగే ఒక బ్యాడ్ న్యూస్ అప్డేట్ కూడా ఉన్నది. సో మొత్తానికి అయితే మనం ఈ వీడియోలో కొన్ని అంశాల గురించి డిస్కస్ చేయబోతున్నాం. తెలంగాణ రాష్ట్రంలో చేయూత పథకం ఎప్పుడు ప్రారంభం కాబోతుంది, ఈ నాలుగు వేల పదహారులు ఎప్పటి నుండి లబ్ధిదారులకు అందించబోతున్నారు, అలాగే కొత్త జీవో విధానం ఎలా ఉండబోతుంది, అలాగే కొత్త రూల్స్ ఏ విధంగా ఉండబోతున్నాయి అనే పూర్తిస్థాయి సమాచారాన్ని స్పష్టంగా తెలుసుకుందాం. అండ్ ఇక్కడ మీరందరూ తెలుసుకోవాల్సిన విషయం ఏంటి అంటే, ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం ఐదు వేల అభ్యర్థులకి సంబంధించిన పెన్షన్లు అనేవి రద్దు చేసింది. ఈ ఐదు వేల పెన్షన్లు తొలగింపులలో రాష్ట్ర ప్రభుత్వం అవలంబించిన విధానం ఏంటిది, తీసుకున్న నిర్ణయాలు ఏంటివి అనేది కూడా స్పష్టంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కాబట్టి మీరందరూ వీడియోని చివరి వరకు చూసి పూర్తి స్థాయి సమాచారాన్ని స్పష్టంగా ఖచ్చితంగా తెలుసుకోండి. అండ్ ఇంకా మీకేమైనా ఈ ఆసరా పెన్షన్లకి సంబంధించి సందేహాలు, డౌట్స్ రాష్ట్ర ప్రభుత్వానికి తెలియజేయాలనుకున్నా కూడా కామెంట్ సెక్షన్లో సో కంపల్సరీ మీ జిల్లా పేరు మెన్షన్ చేస్తూ ఆ ప్రశ్నని అడిగే ప్రయత్నం అయితే చేయండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోయే ముందు మీ అందరికీ ఒక ప్రశ్న ఏంటి అంటే, చాలామంది ఇంకా జూలైకి సంబంధించి ఆసరా పెన్షన్ అందలేదు అని చెప్పేసి అంటున్నారు. చాలా వరకు నేను అందలేదు అన్న తర్వాత కూడా వీడియోల రూపంలో చాలామంది అధికారులకు విజ్ఞప్తులు చేస్తూ సమాచారాన్ని తెలియజేశాను. అయితే ఇప్పటి వరకు ఇంకా మీకు జూలైకి సంబంధించి అంటే జూన్లో అందాల్సిన రెండు వేల పదహారులు కావచ్చు, నాలుగు వేల పదహారులు కావచ్చు, అందాయా అందలేదా అనేది కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అందితే ఎస్ అని చెప్పి, అందకపోతే నో అని చెప్పి తెలియజేయండి. అందని వాళ్ళు ఎవరైనా ఉంటే మీ జిల్లా పేరు కూడా పక్కన మెన్షన్ చేసే ప్రయత్నం అయితే చేయండి. సో తద్వారా మనకి ఏ జిల్లాలో అందలేదు దానికి సంబంధించిన సమాచారాన్ని మీకు తెలియజేయడం కానీ లేకపోతే సంబంధిత వాళ్ళకి తెలియజేయడం కానీ చేసే ప్రయత్నం అయితే చేయడానికి అవకాశం ఉంటుంది. ఇక లేట్ చేయకుండా లేటెస్ట్ అప్డేట్స్లోకి వెళ్ళిపోయే ముందు పక్కనే ఉన్న ఆంధ్రప్రదేశ్లో ఈరోజు మొదటి మొదటి తారీఖు నాడు వృద్ధులకి నాలుగు వేల రూపాయలు, అలాగే వికలాంగులకి ఆరు వేల రూపాయలను రాష్ట్ర ప్రభుత్వం దాదాపుగా తొంభై ఆరు శాతం పూర్తి చేయాలని నివేదికను పెట్టుకున్నది, ఆదేశాలు జారీ చేయడం జరిగింది. రెండో తారీఖు నాడు వంద శాతం పూర్తి చేసుకోవాలనే సంకల్పంతో ఈరోజు పక్కనే ఉన్న ఆంధ్రప్రదేశ్ నారా చంద్రబాబు గారు నిర్ణయం తీసుకొని పలు నియోజకవర్గాలలో పెన్షన్ల పంపిణీ కూడా ఉదయం తొమ్మిది గంటలకే ప్రారంభించారు. ఈ విషయంలో మీరు ఈ అధికారంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వానికి ఏమైనా విజ్ఞప్తులు చేయాలనుకుంటున్నారా? నేను కూడా ఇక్కడ చాలామంది ఈరోజు ఆసరా పెన్షన్ పొందేవాళ్ళు, చిట్టీలు కట్టుకునే వాళ్ళు ఎక్కువ శాతంలో ఉన్నారు. ఇక రెండోది ఆసరా పెన్షన్ ఆధారంగానే మందులు, మెడిసిన్ తీసుకునే వాళ్ళు కూడా ఉన్నారు. సో కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం మొదటి వారంలోనే పక్కనే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఏ విధంగా అయితే ఇస్తుందో అదే రీతిలో ఇవ్వాలి అని చెప్పేసి నేను ఇక్కడ డిమాండ్ చేస్తున్నాను. మీరు కూడా రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తులు తెలియజేస్తారని కూడా ఈ సందర్భంగా ఆశిస్తున్నాను. ఇక లేట్ చేయకుండా నాలుగు వేల పదహారులు ఆరు వేల పదహారులకి సంబంధించి గవర్నమెంట్ విధి విధానాలు ఏ విధంగా ఉన్నాయనేది ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అంతకంటే ముందు ఖచ్చితంగా ఆసరా పెన్షన్కి లింకప్ అయిన కొన్ని అంశాలని ముందు మనం తెలుసుకున్న తర్వాత ఆసరా పెన్షన్కి సంబంధించి పూర్తి స్థాయి సమాచారంలో భాగమైన జీవోలు, కొత్త రూల్స్ ఎప్పుడు రాబోతున్నాయో తెలుసుకుందాం. ఇక్కడ మనం చూసుకోవచ్చు, ఈరోజు క్యాబినెట్ మీటింగ్ అనేది జరగబోతుంది. ఈ క్యాబినెట్ మీటింగ్లో పూర్తి స్థాయి చర్చ దేని గురించి ఉండబోతుంది అంటే కొత్త రేషన్ కార్డులు, అలాగే స్కిల్ యూనివర్సిటీ బిల్లుపై చర్చ ఉండబోతుంది. తర్వాత రైతు భరోసా గైడ్ లైన్స్, తర్వాత మహిళలకి కేటాయించే రెండు వేల ఐదు వందల రూపాయలు చేయూత పథకం ద్వారా ఇచ్చే నాలుగు వేల పదహారుల గురించి ఉండబోతున్నట్లుగా తెలుస్తుంది. అయితే దీనిపై రాష్ట్ర ప్రభుత్వం విధి విధానాల్లో భాగమైన కొన్ని అంశాలు కనుక చూసుకున్నట్లయితే అసెంబ్లీలో చర్చకు వచ్చిన అంశాలన్నీ రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు ఒక విధానంతో రా ఎప్పుడు ప్రారంభించబోతున్నారు అనేది తెలియజేసే అవకాశాలు అయితే అవుతున్నాయి. ఇందులో భాగంగానే కళ్యాణ లక్ష్మిలో భాగమైన తులం బంగారం, మహిళలకు అందించే రెండు వేల ఐదు వందల రూపాయలు, అలాగే గ్యాస్ సిలిండర్, వీటికి సంబంధించి కొన్ని అంశాల గురించి కూడా రాష్ట్ర ప్రభుత్వం మాట్లాడబోతుంది. సో మొత్తానికి ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ఇక్కడ ఏం డిస్కస్ చేయబోతుంది అనేది ఇప్పుడు కొన్ని పాయింట్స్లలో నేను మీకు వివరించబోయే ప్రయత్నం అయితే చేస్తాను. తెలంగాణ రాష్ట్రంలో నాలుగు వేల పదహారులు అలాగే ఆరు వేల పదహారులకి సంబంధించి మనం అందరం మాట్లాడుకుంటున్నాం. కానీ వాస్తవానికి తెలంగాణ రాష్ట్రంలో నాలుగు వేల పదహారులకి సంబంధించిన అంశంపై రాష్ట్రంలో మంత్రివర్గాలు చాలా తక్కువగా మాట్లాడుతున్నాయి. కేవలం చేయూత పథకానికి సంబంధించి గ్యారంటీ గురించి మాత్రమే ఎక్కువగా మాట్లాడుతున్నట్లుగా తెలుస్తుంది. సో ఇక్కడ మనం కనుక చూసుకున్నట్లయితే కొత్త జీవో ఎలా ఉండబోతుంది అంటే మాత్రం కొత్త జీవోలో డబల్గా పెన్షన్ పొందడానికి ఆస్కారం అయితే లేదు. దీనికి ప్రామాణికంగా రేషన్ కార్డుని రాష్ట్ర ప్రభుత్వం తీసుకోబోతుంది. ఈ కొత్త రేషన్ కార్డులకి సంబంధించిన కొత్త గైడ్లైన్స్ అనేవి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ప్రజల ముందు పెట్టబోతుంది. తదనంతరమే బహుశా ఆగస్టు పదిహేను లోపు తెలంగాణ రాష్ట్రంలో కొత్త రేషన్ కార్డులు ఇవ్వబోతున్నారు. ఈ కొత్త రేషన్ కార్డుల ఆధారంగానే ఇంట్లో ఒక్కరికి మాత్రమే ఈ ఆసరా పెన్షన్ నాలుగు వేల పదహారులు అందే విధంగా చూస్తున్నారు.
కాబట్టి కొత్త రేషన్ కార్డు అప్లై చేసుకోని వాళ్ళు ఉంటే చేసుకోండి. అలాగే మీ కుటుంబంలో కనుక ఒకే ఇంట్లో ఆసరా పెన్షన్లు పొందుతూ ఉన్నట్లయితే ఖచ్చితంగా వేరువేరుగా రేషన్ కార్డులకి అప్లై చేసుకునే అవకాశాలు ఉంటే అప్లై చేసుకునే ప్రయత్నం చేయండి. సో రాష్ట్ర ప్రభుత్వం త్వరలో ఒక రేషన్ కార్డు ఒకటే బియ్యం కింద రేషన్తో పాటు ఇప్పుడు ఆసరా పెన్షన్లు కావచ్చు, వచ్చే ఏ పథకాన్నైనా అదే విధంగా కొనసాగించాలని భావిస్తున్నట్లుగా తెలుస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆ రేషన్ కార్డు విషయంలో ఎలాంటి తప్పులు చేయొద్దు అనేది ఈ సందర్భంగా కోరుతున్నాను.
రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు చాలా విధాలలో కేవలం అర్హులు ఈ వీళ్ళు మాత్రమే అని చెప్పేసి కొన్ని నిర్ణయాలు తీసుకుంటుంది. IT కట్టే వాళ్ళకి కొన్ని కోతలు విధిస్తున్నది. ఇప్పటికే రైతు బంధు, రైతు భరోసాలో కూడా విధించింది. అలాగే ఉద్యోగం చేసే వాళ్ళకి కూడా ఆసరా పెన్షన్ కావచ్చు, రైతు రుణమాఫీ కావచ్చు, రైతు భరోసా కావచ్చు, కొన్ని రా పట్ పెన్ అంటే ఏదైతే పంట పెట్టుబడి సాయంకి అందించే ఉంటాయో వాటిలో ఖచ్చితంగా వీళ్ళకి అనర్హత నుండి తీసివేయాలనే ఆలోచనలో కూడా ఉన్నట్లుంది. అలాగే రిటైర్డ్ అయ్యి పెన్షన్ పొందుతున్న వాళ్ళకి సంబంధించి కూడా రాష్ట్ర ప్రభుత్వం ఈ జాబితా నుండి కొత్త రూల్స్, కొత్త జీవోలో అనర్హులుగా గుర్తించే విధంగా జీవోని తీసుకురాబోతున్నట్లుగా తెలుస్తుందన్నమాట. అయితే మొత్తానికి ఈ నాలుగు వేల పదహారులు ఆరు వేల పదహారులకి సంబంధించి మాత్రం నాలుగు వేల పదహారు రూపాయల పెంపు అనేది మనకి ఆగస్టులో ఉండబోతున్నట్లుగా తెలుస్తుంది. కానీ లబ్ధిదారులకు అందేది మాత్రం ఖచ్చితంగా రెండు వేల ఇరవై ఐదు బడ్జెట్లో అందడానికి అవకాశాలు ఉండొచ్చు. లేదంటే రెండు వేల ఇరవై నాలుగులో అందినా కూడా చాలామందికి కోత ఉండే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇప్పటికే ఐదు వేల మందిని రాష్ట్ర ప్రభుత్వం అనర్హులుగా గుర్తించింది. ఈ ఐదు వేలు కాస్త ఇరవై ఐదు వేల వరకు కూడా పొడిగించే అవకాశాలు అయితే అవుపిస్తున్నాయి. ఈ ఇరవై ఐదు వేల మంది ఆసరా పెన్షన్లు రద్దు కాబోతున్నాయి. ఈ కొత్త జీవోలో కూడా కొత్తగా దరఖాస్తులు కూడా రాబోతున్నాయి. దాదాపుగా ఈ కొత్త దరఖాస్తుల ఆధారంగా యాభై నుండి యాభై ఐదు లక్షల వరకు కూడా పెన్షన్లు పొందే వారి సంఖ్య పెరగబోతుంది. దాదాపుగా రాష్ట్ర ప్రభుత్వం ఎనిమిది వందల నుండి వెయ్యి కోట్ల రూపాయల వరకు ఈ ఆసరా పెన్షన్ స్కీమ్కి కేటాయించే అవకాశాలు కూడా చాలా స్పష్టంగా అయితే అవుపిస్తున్నాయి. మొత్తానికి తెలంగాణ రాష్ట్రంలో ఆగస్టు నెలలో రాష్ట్ర ప్రభుత్వం ఈ ఆసరా పెన్షన్పై నిర్ణయం తీసుకునే అవకాశాలు అయితే రేపు ఈ రోజు జరగబోయే కేబినెట్ మీటింగ్లో స్పష్టంగా అయితే అర్థమవుతున్నాయి. మొత్తానికి ఈ రేషన్ కార్డు ఆధారంగా ఏమేమి పథకాలు ఈ ప్రజలకు అందించబోతున్నాం అనే విషయం పైన కూడా విధి విధానాల ప్రస్తావనని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు అసెంబ్లీలో వెల్లడిస్తాం రేపు క్యాబినెట్లో అని చెప్పేసి చెప్పడం జరిగింది. దీనిపై ఉత్కంఠత నెలకొన్నదని అయితే చెప్పుకోవచ్చు. కొత్త రేషన్ కార్డు ఆధారంగానే ఈరోజు ఆ కుటుంబంలో ఒక్కరికి మాత్రమే ఆసరా పెన్షన్ అందించే విధంగా వృద్ధాప్య పెన్షన్ వృద్ధాప్య పెన్షన్గా, వికలాంగుల పెన్షన్ వికలాంగుల పెన్షన్గా, అలాగే మహిళలకు అందించే రెండు వేల ఐదు వందలు కావచ్చు, అలాగే ఫ్రీ బస్ కావచ్చు, గ్యాస్ సిలిండర్ కావచ్చు, ఐదు వందల రూపాయల బోనస్ కావచ్చు, ఇవన్నీ కూడా కొత్త రేషన్ కార్డు ప్రామాణికంతో కూడుకొని ఉన్నాయనేది అయితే ఈ సందర్భంగా చాలా స్పష్టంగా అయితే అర్థమవుతుంది. కళ్యాణ లక్ష్మి ఆధారంగా అందించే తులం బంగారం కూడా దీనికి అనుగుణంగానే ఉండబోతుంది. ఐదు వందల రూపాయలు, రెండు వేల ఐదు వందల రూపాయలు ఇవన్నీ కూడా దీని ప్రామాణికంగా ఉండబోతున్నాయి. సో గతంలో ఈ ఏదైతే వెలుగులోకి వచ్చిందో ఉద్యోగం చేస్తూ కార్పొరేషన్ చైర్మన్ కూడా దాదాపుగా లక్ష జీతంతో పాటు నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఎక్స్ట్రా తీసుకోవడం దీనికి కారణ కారణాలయ్యాయనైతే సందర్భంగా చాలా స్పష్టంగా అయితే అర్థమవుతుంది. గతంలో దాదాపుగా ఐదు వేలు గత ప్రభుత్వం.
ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ మరెన్నో మీరు మన ఛానల్ ద్వారా వెంట వెంటనే మిస్ కావద్దు అనుకుంటే ఖచ్చితంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. సో తాజాగా తెలంగాణ రాష్ట్రంలో ఆసరా పెన్షన్కి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం యొక్క వైఖరి విధానాలు అయితే ఇవి. సో విశ్లేషణతో మీకు మరెన్నో సమాచారం అందించే ప్రయత్నం నేను చేస్తుంటాను. జై హింద్.